Ritu టైంలో సో I believe కి రితు ఆల్వేస్ అన్ఫేర్ అదే డాష్ చేసి పుష్ చేసి అండ్ మా బాల్ గేమ్లో కూడా she was very క్యా బోల్తే హార్ష్ బట్ అగ్రెసివ్.
Cross వచ్చేసింది. ఆహా! అగ్రెసివ్ టైప్.
అండ్ శ్రీజకి నేను జుట్టు I saw on the play ground because శ్రీజకి లాంగ్ హెయిర్ కదా.
ఆహా! యెస్. యెస్. అవును.
సో ఆ గేమ్లో ఎంత రఫ్ అయింది ఆ గేమ్. I actually saw శ్రీజకే hair on the basketball.
oh! In హ ఓహ్!
So నాకు భయం, first of all I'm scared of రితుకి, but first time ఆ game I was very comfortable కి స్ట్రేట్ గేమ్ అది క్రాస్ చేసి ఫస్ట్ ఎవరు వస్తారో this game I will do.
వెళ్ళిపోయింది. Okay.
But దాంట్లో కూడా క్రాస్ చేశారు అండ్ I told sir కి I'm scared of getting hurt. Sir చెప్పారు లేదంటే is game how can you get hurt?
Okay.
But fair లేదు because I'm not prepare, game is straight.
Straight హేనా ఆమె ఇట్లా అతను ప్రిపేర్ గారు ఎవరు అనుకోరు కూడా.
Correct. So anyways, so I cried.
But you cried, no? You felt very sad. అబ్బా! Flora Saini no ఎప్పుడు ఆడాను నేను.
<laughs>
I will not play how.
Uh, I will not play with this person <laughs> because uh, every time same strategy, same strategy.
అదేనా?
But uh, last లో I felt um, very happy. కానీ bigg boss అది straight games, destiny related games పెట్టారు, fate.
Yes. అవునవును. She failed. Yes. Super happy కదా!
సూపర్ హ్యాపీ ఆ గేమ్స్ లో.
ఓకే. ఇంకొకటి డెమోన్ పవన్ అండ్ రీతుది ఏంటిది? క్యా హై మసాలా కుచ్ దాల్ మే కుచ్ కాలా కాలా ఏంటిది అది?
అయ్యో,
ప్రేమా ఏనమా అది ఏంటిది?
అది ఎప్పుడు స్టార్ట్ అయింది నాకు తెలీదు, కానీ నేను టెనెంట్ హౌస్లో ఉన్నాను.
ఆ!
బట్ రితు అదే డిష్ వాషింగ్ కోసం ఓనర్స్ హౌస్కి వెళ్తుంది.
అవును.
సో శ్రీజ చెప్పింది టూ త్రీ డేస్లో అది స్టార్ట్ అయింది. బట్ నాకు మచ్ లేటర్ అయ్యో ఇదేంటి, so I thought I love at first sight something, I don't know what, when this this happen I don't know.
<laughs> Love at first సైటా? Okay.
But ఇప్పుడు ఫైవ్ వీక్స్ తర్వాత if you see, I think there is a genuine friendship love bond.
హుహు.
Um, So if starting level is this, they are here.
Now they improved.
They improve the other bond because sunscreen పెడుతుంది, మేకప్ పెడుతుంది డిమాన్కి, డిమాన్ కూడా చేతితో you know yeah.
Okay. <laughs> అవును. తినిపిస్తున్నాడు.
So I think there is a genuine love friendship bond and ఆ హౌస్లో అందరికీ ఒక బెస్ట్ ఫ్రెండ్ కావాలి.
హ్మ్.
That house is only like that.
Okay.
So Kalyan has Tanuja, this one has Demon, I had Sanjana garu, Bharani garu has <laughs>
Tanuja. Demon. Yes. Bharani గారు, దివ్య గారు ఆల్ ఫ్యామిలీ. భరణి గారు మీకు ఇంకోటి కళ్యాణ్ గారు మన కళ్యాణ్ వచ్చేసి తనుజ గారిని గాని ఎవరినైనా అమ్మాయిని గాని తెగ రుద్దుతుంటాడు. ఏంది? He will rubbish.
okay, I don't know.
What he will do అసలు అమ్మాయిల దగ్గరనే he will do like this.
అవునా?
నేను నోటీస్ చేయలేదు.
మాకు చిరాకులేస్తుంది.
Ah.
ఎవరైనా ఏడవగానే ఇట్లా ఇట్లా అంటుంటాడు. తనుజ గారు గాని, మన రీతు చౌదరి గాని, వీళ్ళు ఏడవంగానే కథం, ఫస్ట్ ఈతనే హగ్ చేసుకోవడం.
ఆ, అయ్యో.
We are getting irritated by that.
By Kalyan గారు?
Yes, by Kalyan గారు.
అయ్యో, I I never noticed. Only starting లో నేను ఆ సంజన గారు టైంలో I went to him because I was crying. He was my monitor monitor and I was shivering. అదే నాకు గుర్తుంది. తర్వాత
మీకు తుడవలే Kalyan?
I don't remember. So Kalyan గారు, రితు అన్న అందరూ ఉన్నారు ఆ టైంలో.
Okay. అచ్చా, అచ్చా.
So I don't remember in my this thing who, but ఇప్పుడు ఇది మీరు డిమాన్ గురించి మాట్లాడితే సేమ్ మాట.
Okay, okay. అవును.
I would believe because Demon and ఋతుకి నేను అది చూశాను.
ఆ, ఆ, తనుజ కూడా వాష్రూమ్ లో తను ఇరిటేట్ అయితే కూడా చెప్తే కూడా వింటలేడు ఆయన.
బట్ అవునా? ఆ, ఓ.
అలాంటి పరిస్థితి ఉంది. మీరు అప్కమింగ్ ఎపిసోడ్స్ ఉంటాయి కదా మన పాత ఎపిసోడ్స్ చూడండి, మీకు అనిపిస్తుంది.
హా, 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 హా.
<laughs> ఎలిమినేట్ అయ్యే అబ్బాయి బతికాడు లాస్ట్ లో.
అయ్యో. హా, హా, హా.
Yes, he came to eliminate.
I know.
But he save.
He saved and became captain.
Yes. Captain. और ये సంజన और आपके बीच में जब మీ మధ్యలో గొడవ అయింది కదా, గొడవ అయిన తర్వాత బాండింగ్ పెరిగింది, థమ్స్ అప్ ఇచ్చి ఫ్రెండ్స్ అయిపోయారు మీరు.
ఆ, అవునండి, కరెక్ట్ కరెక్ట్.
ఎలా ఉంది త- సంజన గారు ఎలా ఉంటారు హౌస్ లో అసలు? చైల్డిష్ మెంటాలిటీ ఏంటిది అసలు?
అరే, Childish mental childish I won't say. So వాళ్ళకి కొంచెం, she has kids కదా.
Yes yes.
So ఆ అమ్మాయి ఎలా ఉంటుంది, కొంచెం छोटा बच्चा है उनका, तो उनके साथ कैसा रहते हैं वैसा हम मदर टाइप, కొంచెం నాటీ, కొంచెం కేరింగ్, నాటీ, ఎన్ని everything.
Mother type. Okay.
I think she has, like I said, seven shades రెయిన్బోలో ఉంది, అది సేమ్ సెవెన్ షేడ్స్ వాళ్ళు కనిపించారు.
అవునవును, చూపెడుతుంటారు. Okay,
And lovely person, but starting లో I think that గుడ్డు ఇష్యూ కూడా వాళ్ళ కంటెంట్ కోసం చేసింది, అటెన్షన్ కంటెంట్ కోసం, and that worked in her favour.
lovely. అవును అవును. అమ్మా, గుడ్డు bigg boss nine అనగానే గుడ్డు గుర్తొస్తుంది.
<laughs> గుడ్డు, గుడ్డు స్పెషల్ సీజన్.
ఆ,
అండ్ తర్వాత అది సెవెన్ గుడ్డూస్, I also did not like that.
తినేస్తుంది.
<laughs> నాకు చెప్పింది, మీరు చేస్తే you will be a hero. I
no no, మీరు తినగలుగుతారా సెవెన్ గుడ్స్?
వేరే ఏదైనా అయితే నో.
కదా, తను తిన్నది great.
<laughs> Seven, my God, boiled eggs.
Yes. And Suman Shetty గారు, మీరు సుమన్ శెట్టి గారు అండ్ రామ్ గారు, మీరు త్రీ మెంబర్స్ చాలా మంచి గేమ్ ఆడారు.
Correct, correct, అవునండి.
మీరు win కూడా అవ్వడం జరిగింది. ఎవరిని పడితే వాళ్ళకి నామినేషన్ కూడా వేసేసారు ఆ టైంలో అర్థం కాక.
ఎస్ ఎస్ కరెక్ట్.
కానీ మీకు శెట్టి గారికి ఎక్కడ చెడింది? వై మీ ఇద్దరికి పడతలేదు శెట్టి గారికి మీకు? ఆ ఫ్లోటింగ్ టాస్క్ లో కొంచెం ఎందుకు అక్కడ?
ఫ్లోటింగ్ టాస్క్ సో ఆ ఫ్లోటింగ్ టాస్క్లో నేను స్టార్టింగ్ నుంచి చెప్పాను, mind your legs, mind your legs. కానీ ఆ ఒక ఆప్టికల్ ఇల్యూజన్ అవుతుంది. తర్వాత when you float no, మీకు తెలియదు మీరు అక్కడ
ఆ టచ్ ఇట్లా వచ్చేస్తుంది.
No.
So and Shetty అన్నకి he doesn't know swimming, so వాళ్ళకి వాటర్ భయం, స్విమ్మింగ్ రా రాలేదు. But when you lying down like this me and they will move also because బకెట్తో water పోస్తారు, సో అదే వేవ్స్ ఫామ్ అవుతుంది, so body will constantly be moving.
They will move. Yes. Water they are pouring. How? Yes.
So and నేను రూల్ ఎందుకు పెట్టాను, because I know Sanjana గారు వాళ్ళ కోసం వాళ్ళకి కూడా అది చాలా important task.
Hmm.
And knowing Sanjana garu, I know she will put her something she will use. Okay, so యాక్చువల్గా వాళ్ళకు మైండ్లో పెట్టి I put that rule, mind your legs, మీరు లెగ్ టచ్ అయితే then everyone will do the same కదా, so don't do that, don't do, మళ్ళీ మళ్ళీ చెప్పాను.
Okay. అవును. Yes. హ్మ్.
But I'm not saying Shetty అన్న, because I know Shetty అన్న వాళ్ళు చీటింగ్ చేశారు అది లేదు, అన్ఫార్చునేట్ వాళ్ళకి తెలీదు, అదే స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ ఒకటే, क्योंकि स्विमिंग नहीं आता है, ऐसा फ्लोट करना है, विन करना है, टास्क है, सो सब स्ट्रेस में है.
బట్ అన్‌ఫార్చునేట్. అవును. हाँ.
ఆ టైంలో he is not done cheating, but un like his కాలు టచ్ అయింది, అది నేను చూశాను. That is why I said Shetty అన్న out, because if I don't out Shetty అన్న, if I give a chance, మా బెస్ట్ క్యాండిడేట్ సంజన గారు కూడా ఉంది, వాళ్ళు కూడా చేస్తుంది. అండ్ I confirm Sanjana గారు అదే, she also wants to win.
Okay.
So Tanuja I know will play fair, everyone will play.
Hmm.
I my best candidate Sanjana garu.
<laughs>
So నేను మళ్ళీ మళ్ళీ అది చెప్పాను.
Okay.
And just to set an example అది నేను చూశాను, చెప్ చెప్పాను ముందుగా అండ్ చూశాను. సో బట్ సార్ కూడా చెప్పేశారు అదే ఆప్టికల్ ఇల్యూజన్స్ అది బాగా జరుగుతుంది in water.
హ్మ్.
So but what I saw, yes.
Happened. Okay.